ఏమిటో ఇది మరీ అన్యాయంగా ఉంది. ఎంత ఎల్లరిగుడలోనైతే మాత్రం ఫస్ట్ అండ్ కూడా డోర్ వేసే పని లేదంటే.
నువ్వే వెళ్ళి వేసుకో. మీరే వేసుకోండి.
సరే గాని మనం వేసుకున్న సవాల్ గుర్తుందా?
ఏమిటది?
నీ పొగరు అణిచే క్షణం వస్తుందన్నాను, గుర్తుందా? వచ్చింది అణచనా?
శుభ
ఆపు ఆపు ఆపు. అబ్బా, ఛీ ఛీ ఛీ, థూ థూ థూ, కళ్ళు కనపట్లేదా?
చూడలేదండి అయ్యా.
ఎవరనుకున్నావు నన్ను? ఇంతకీ అసలు వాడేడి?
ఎవరండి అయ్యా?
అదే అసేనేగాడు. ఇంకా దిష్టి బొమ్మలు చూస్తావే, వెళ్ళి పిలుచురా, నేను వచ్చానని చెప్పు.
ఆయ్.
ఏడి సీనుగాడేడి?
ఎవరండి మీరు?
సీనుగాడెక్కడా?
ఎక్కడ వేటి? ఎవరి మీద ఎక్కుతారు?
వీడెవడో సౌండ్ ఇంజనీర్లా ఉన్నాడే. ఈ ఇంటి యజమాని శ్రీనివాసరావు గాడెక్కడా?
హో, మా బాబాయా? ఇంతకీ తవరెవరు బాబాయ్?
నేను సాక్షాత్తు మా సీనుగాడికి దూర బంధువుని. వస్తున్నట్టుగా ఉత్తరం రాశానే, అందలేదా? సర్లే, ఈ సామాన్ లోపల పెట్టించు.
ఆ సామాన్లన్నీ నీవేనా బాబాయ్?
అవును. ఏ
అన్ని సామాన్లతో వచ్చారు. మీ ఊరు ఏదన్నా తుఫాన్లో కొట్టుకుపోయిందా బాబాయ్?
నీ జోకు నీ మొహంలో ఉంది. నేను ఎక్కడికి వెళ్ళినా నా సామాన్ నేను వాడుకుంటాను. వెళ్ళి పిలుచురా. వినబడిందా?
ఎవరు బాబాయ్?
ఇంతకీ నువ్వెవరు?
నా పేరు ప్రభాకర్ అంటారు.
ఓహో, మా శ్రీనివాసరావుకి అల్లుడు అనమాట.
అవును,
మరి ప్రభాకరం అంటామే, శ్రావణికి మొగుడని చెప్పుకోలేవు?
దేశంలో చాలా మంది శ్రావణులు ఉంటారు, వాళ్ళందరికీ నేను మొగుడు కాలేనుగా. ఇంతకీ తమరెవరికి మొగుడు?
సుభద్రకి మొగుణ్ణి.
ఎవరివయ్యా నువ్వు?
అరే ఎవరు ఎవరు అని అందరూ నన్ను అడిగేవాళ్లే. నేను మా సీనయ్యకి సాక్షాత్తు దూర బంధువుని.
సేనేకి నీకు అంత చనువుందా?
చనువా? కనిపిస్తే టెంక చెల్లిస్తాను వెధవాయిని. మీ అందరికీ వాడంటే భయం కావచ్చు, కానీ నన్ను చూస్తే పిల్లి పిల్లి అయిపోతారు సన్నాసి.
ఎందుకట నువ్వంటే అంత భయం పాపం?
భక్తి వల్ల భయం. ఇంతకీ నువ్వెవరు?
నేనే శ్రీనివాసరావుని. ఇచ్చే టెంకి జల్ల.
బావారా, నమస్కారం. అరే ఏమిటి ఇలా మారిపోయారు? ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం చూశాను మా పల్లెలు, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను.
నేను ఎక్కడ చూశానో ఎప్పుడు చూశానో ఇంకా గుర్తు రావడం లేదు. రా లోపలికి రా, తర్వాత మాట్లాడుకుందాం.
సామాను.
రావడమే మట్టి కమ్ముతో వచ్చాడు, వెళ్ళి స్నానానికి ఏర్పాటు చేయి. ఓ
ఆ మనిషి గబ్బు పోవాలంటే ఒక సంవత్సరం పాటు సముద్రంలో ఊరయ్యాలి బాబాయ్.
ఏమండి ఏమండి
ఓ నువ్వా వచ్చావా?
ఇక్కడికి వచ్చారేమిటి?
నిన్ను ఇక్కడి నుంచి ఎలాగైతే పోదామని వచ్చాను.
ఊరుకోండి, ఎవరైనా వింటే అసహ్యంగా ఉంటుంది. ఎందుకు దేనికి వచ్చారు ఇక్కడికి?
ఏం లేదా, సిటీకి కొత్తగా సెన్సేషన్ ఫిల్మ్ ఒకటి వచ్చింది, Successful and successful. Come on scooter.
ఏమండి, అసలే కేసు ఓడిపోయి పిచ్చెక్కిపోయి ఉంటే ఇలాంటప్పుడు సినిమా అంటారే?
ఓడిపోయావా? సారీ డియర్, ఇలాంటప్పుడే కాస్త మైండ్ రిలాక్స్ కావాలి. కమాన్ సినిమాకి వెళ్దాం రా.
చెప్తే అర్థం కాదే. మీరు వెళ్ళండి, నేను పార్టీని కలిసి వెంటనే అప్పీలకు వెళ్ళి ఏర్పాటు చేయాలి. ఎలాగైనా ఈ కేసు గెలిచి తీరాలి.
రామారాళ్తారా?
Good afternoon doctor.
కూర్చో, భోంచి ప్లేటు.
వద్దు బాబాయ్, నేను ఇప్పుడే భోంచేశాను, మీరు కానివ్వండి.
ఓహో, డాక్టర్ లలిత.
డాక్టర్ అంటే మందులిచ్చే డాక్టర్మేనా? చూడమ్మా, నేను మా బావగారికి దూరం బంధువుని. చూడమ్మా, మూడు రోజుల నుంచి తిన్నదరిగి చావడం లేదు, విపరీతమైన ఆకలి. ఏదైనా మంచి టానిక్ ఇయ్యమ్మా. ఈ కుడి చెయ్యి ఒకటే లాగేస్తోంది.
దాంతో ఎప్పుడు లాగుతూ ఉంటారు కదా.
ఈ చెయ్యి కదండి బాబు, ఈ చెయ్యి తెగ లాగేస్తోంది. ఏదైనా మంచి తైలం ఇయ్యమ్మా, రాసుకుంటాను. ఇక పగలు రాత్రి ఒకటే నిద్ర. కనీసం భోంచేసేటప్పుడైనా మెలకుగా ఉండేందుకు ఏదైనా మంచి మాత్ర ఇయ్యమ్మా.
ఆ మాత్రం దానికి డాక్టర్ కావాలా బాబాయ్? నన్ను అడిగితే చెప్పేవాడిగా.
ఏమిటయా ఏమిటి చెప్పు.
ఓ రోజంతా పస్తుండి ఆ మర్నాడు ఉదయమే లేచి మూడు సార్లు ఊరు చుట్టూతా ప్రదక్షిణం చేసావంటే మొత్తం బాబాయ్ ఫినిష్.
అక్క, విసేరా ఎగ్జామినేషన్ రిపోర్ట్ రాకుండా బెయిల్ మీద విడిచిపెట్టిన కేసుల గురించి మీకేమైనా తెలుసా?
ఉంటాయా? ఎందుకు లేవు. ఆ మధ్య ఒక అమెరికన్ గర్ల్.
అబ్బా ఊరుకోండి, నేను అడుగుతున్నది మెడికో లీగల్ ఎక్స్పర్ట్ ని. ప్రతిదానికి మధ్యలో జోక్యం చేసుకుంటారే పెద్ద తెలిసినట్టు. ఇంకెప్పుడు లా విషయాలు నా దగ్గర మాట్లాడకండి. అక్క మీరు చెప్పండి. ఏమిటండి ఇంకా చదువుతున్నారు?
ఆ ఏవో పిచ్చి పిచ్చి పుస్తకాలు. అయినా నీలా పెద్ద పెద్ద లా పుస్తకాలు చదవడానికే నాకేం లా తెలుసా పాడా?
ఓ అదా, ఇందాక డైనింగ్ టేబుల్ దగ్గర అన్నదానికి అలిగారు అయ్యగారు. ఊరుకోండి, నా ఆత్రంలో ఏదో అన్నాను.
ఆత్రం కదా, నీ గర్వం, నీకే లా తెలుసని. నేనే కనుక ప్రశ్న అడగడం మొదలెట్టానా ఒక్కొక్క ప్రశ్నకి ఒంటిగా గుడ్డలని ఊడిపడాలి. పనివేనా?
ఓ పందివే.
కమాన్
చెప్పండి.
చెప్పనా? ఆలు మగలు పండుకొని ఏం చేస్తారు?
చ పాడు ప్రశ్న మీరును.
నా ప్రశ్న పాడదు కదా, నీ ఆలోచన పాడుది. ఆలు మగలు పండుకొని కోసుకొని తింటారు. కమా కమా సారీ కమా కమా, మాట తప్పకూడదు ప్లీజ్. అయిపోయిందా?
అయిపోయింది.
గుడ్. ఇంకోటి అడగనా?
అడగండి.
ఒక అడుక్కునేవాడు వచ్చి నిన్న ముద్దడితే ఏం చేస్తావు?
పళ్ళు రాళ్ళు కొడతాను.
అరే ఎందుకో పాపం ముద్ద అలవాడితే పెద్దలకి ఏ రోగం? ఓడిపోయా. Come on, salary number two, salary number two please.
వచ్చావా? గుడ్. పోతే ఇంకో ప్రశ్న అయినా, లుంగీకి స్త్రీలింగం ఏమిటి?
వేయండి. లుంగికి లింగం ఎక్కడ ఉంటుందా?
ఉంటుందో లంగా. ఓడిపోయా ఓడిపోయా. Come on, balance, remove the balance please.
పరమేశ్వరానుగ్రహేణ అనయోర్ దంపత్యో ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. రాజద్వారే రాజగృహే సర్వదా దిగ్విజయమస్తు. పార్వతీ పరమేశ్వరుల్లా చిరకాలం అన్యోన్యంగా వర్ధిల్లండి.
అయ్యా శివసుబ్రహ్మణ్యం గారు, మా వివాహం జరిగి ఈనాటికి పాతిక సంవత్సరాలైంది. ఆ రోజుల్లో తమ తండ్రి గారి చేతుల మీదుగా ఈ వివాహం జరిగిన పుణ్యాన ఇన్ని సంవత్సరాలు మేమిద్దరం చాలా అన్యోన్యంగా బ్రతుకుతున్నాం. ఇవాళ ఈ రజతోత్సవాన్ని పురస్కరించుకుని ఈ స్వల్ప మొత్తాన్ని మీకు ఇవ్వాలనుకుంటున్నాం. స్వీకరించండి.
అయ్యా క్షమించండి, ఆ మొత్తాన్ని నా హుండీలో వెయ్యండి.
హుండీలోనా? ఇది నేను మీకిస్తున్న కానుక సుబ్రహ్మణ్యం గారు.
మీ వివాహం జరిపించింది నే కాదు, మా తండ్రి గారు. మీ కాపురం బాగుందంటే అందుకు కారణం ఆ భగవంతుడు. కాబట్టి ఏ రకంగా చూసినా మీ కానుక స్వీకరించే అర్హత నాకు లేదు. దయచేసి ఆ హుండీలో వెయ్యండి, దైవ కార్యాలకు వినియోగపడుతుంది.
శాబాష్. గుళ్ళో లింగాన్ని గుడిని మింగే పూజారులను చూశాను కానీ మీ వంటి ఉత్తముల్ని చూడలేదు. ఈ కోటిగారు నా దగ్గర పాతిక సంవత్సరాలుగా నమ్మిన బంటుగా ఉంటూ జీతం పెంచమని ఒక్కనాడు అడగలేదు. మీరు ఆ భగవంతుడి బంటుగా పాతిక సంవత్సరాలుగా ఉంటూ నేనిచ్చే ఈ చిన్న మొత్తాన్ని స్వీకరించనంటున్నారు. అలాగే కానివ్వండి, వస్తాను.
పరమేశ్వరార్పణమస్తు.
ఏమిటది? ఏమైంది? ఏమైందమ్మా?
ఏం లేదు నాన్న, కడుపులో కాస్త వికారంగా ఉంటాను.
ఏమైంది బావగారు?
ఏం లేదు, నిద్ర లేక అమ్మాయి వాంతి చేసుకుంది.
వాంతే? అయ్యో బాబు, ఇంకేముంది, మీరు తాత కాబోతున్నారు.
తాత అమ్మాయి జాగ్రత్తగా రెస్ట్ తీసుకో.
ఏం వద్దులే నాన్న.
నీకు తెలియదు రామా. ప్రభాకరం డాక్టర్ లలితకి ఫోన్ చేయి. రా రా.
బాబాయ్ ఏమిటి ఏమిటి?
ఏం లేదయ్యా, అమ్మాయికి అమ్మాయికి కడుపు.
కడుపా? అయితే సంతోషించాలి కానీ పిచ్చి కుక్క కరిచినట్టు అరుస్తావేమిటి బాబాయ్?
అదేం కాదయ్యా బాబు, వాంతి అనగానే మా ఇల్లు గుర్తుకొచ్చింది. నా తొమ్మిది మంది ఆడపిల్లలు నా తొమ్మిది మంది ఆడపిల్లలు పెళ్లి కాకుండానే వాంతులు చేసుకున్నారు. అది నా భయం.
ఇంకెవరన్నా బ్యాలెన్స్ ఉన్నారా?
ఆ మృత్యుంజయరావు మా నాన్నగారి పేరు, మా నాన్నగారి పేరు పెట్టేద్దాం నీ కొడుక్కి.
ఎవరు మామయ్య?
ఏమా లలిత, అమ్మాయిని పరీక్ష చేసావా? అవును, ఈ మధ్య కడుపులో ఉండగానే మగబిడ్డో ఆడబిడ్డో తెలుసుకునే మిషన్ ఏదో వచ్చిందట. ఆ మిషన్ తీసుకొచ్చి ఏర్పాటు చేయమ్మా తొందరగా.
బాబాయ్ గారు, మీరు ఊరిక గొడవ పెట్టేయకండి. శ్రావణికి ఏం లేదు, రాత్రంతా నిద్ర లేకుండా చదువుకుందట. అందువల్ల ఎగ్జిషన్ వల్ల వాంతయింది అంతే. కడుపు లేదు, కాలు లేదు.
బాబాయ్.
ఏం బావా నిద్రపోలేదా?
నిద్ర పట్టాలంటే నాకు మాత్ర ఇవ్వాలి.
ఏం మాత్ర?
అదే నువ్వు చాలాసార్లు ఇచ్చావు కదా, తీయగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది.